రౌడీ షీటర్స్ ని అరెస్టు చేసిన లాలాగూడ పోలీసులు దారి దోపిడీలకు పాల్పడడమే కాకుండా హత్యాయత్నాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేసిన లాలాగూడ పోలీసులు ముఠా నాయకుడుగా rowdy sheeter Asif Rehman Lalaguda police స్టేషన్లో east zone DCP Giridhar media సమావేశం ఏర్పాటు చేశారు. గత రాత్రి నార్త్ లాలాగూడను రౌడీ షీటర్ రెహమాన్ కృష్ణయ్యను కత్తితో దాడి చేసి పారిపోతూ మార్గమధ్యంలో మెట్టుగూడలో ఒక వ్యక్తి కొట్టి మొబైల్ ఫోన్ లాక్కొని పారిపోయాడు. కృష్ణయ్య ఫిర్యాదుతో లాలాగూడ పోలీసులు రెహమాన్, అతని స్నేహితుడు మహమ్మద్ మెహబూబ్ ఉదయం అరెస్టు చేశారు. మొబైల్ దొంగిలించి జగదీష్ మార్కెట్లో అమ్ముతున్న షాపు యజమాని మహమ్మద్ షకీల్ ఖాన్ కూడా అరెస్టు చేశారు. ముఠాలో మైనర్ బాలుడు కూడా ఉన్నాడు. వీరందరినీ కూడా కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు తరలిస్తున్నట్లు డీసీపీ వివరాలు వెల్లడించారు.
కాలేజ్ నేరేడ్మెట్లో చదువుకుంటారు. ఒకతను ఫస్ట్ ఇయర్, ఒకతను సెకండ్ ఇయర్ ఉన్నారు. వీళ్ళు వచ్చి వీళ్ళకు డబ్బు అవసరం ఉంది, మందు తాగటానికి, తర్వాత ఇతరత్ర చిల్లర పనులు చేయడానికి డబ్బు అవసరం ఉంది కాబట్టి వీళ్ళు ఈ సురేష్ దగ్గర ఉన్న సెల్ ఫోన్ లాక్కొని వెళ్ళిపోవడం జరిగింది. అయితే వీళ్ళ గురించి కూడా మనము ఇదే టీం, వీళ్ళు వేరే డిఫరెంట్ వర్క్ కాబట్టి ఈ రెండింటి మీద ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన ఆఫీసర్స్ అందరూ ఇన్వాల్వ్ అయ్యి దీనిలో నాగరాజు డిటెక్టివ్ సబ్ ఇన్స్పెక్టరు మరియు క్రైమ్ టీం నాయుడు, రాజశేఖర్, సుమంత్ వీళ్ళు కలిసి ఈ ఇద్దరిని పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళని ఇంట్రాగేషన్ చేస్తే మేము సెల్ ఫోన్ ఎత్తుకుపోయింది నిజమే, మాకు కొద్దిగా గాంజా తాగే అలవాటు ఉంది, తర్వాత సిగరెట్లు, మత్తు మందులు అంటే లిక్కర్ తీసుకునే అలవాటు ఉంది కాబట్టి మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఆ సోర్స్ లేదు కాబట్టి మేము ఇట్లా సెల్ ఫోన్ దొంగతనం చేసి అమ్ముకున్నాం అని. ఎవరికి అమ్ముకున్నారు అన్నప్పుడు మొహమ్మద్ షకీల్ ఖాన్ అని ఇతను జగదీష్ మార్కెట్లో డిఎల్ మొబైల్స్ ఓనర్, ఇది అంటే డిఎల్ మొబైల్స్ అయిన షాప్ పెట్టుకున్నప్పుడు ఇతనికి అమ్మామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మొహమ్మద్ షకీల్ ఖాన్కు మీరు ఈ దొంగతనం చేసిన సొమ్మ అని తెలుసా అంటే, సార్ ఇది క్లియర్గా తెలుసు సార్ మాకు, మేము ప్రీవియస్లో కూడా మా ఫ్రెండ్స్ అమ్మడం అవి చూశాము, ఇది దొంగ సొమ్ము అని తెలుసు కూడా ఆయన అని చెప్పడం జరిగింది. అతన్ని అందుకోసమని అంటే దొంగ సొత్తు అని తెలిసి కూడా కొనుక్కున్నాడు కాబట్టి అతన్ని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అతని మీద కూడా సూటబుల్ సెక్షన్ పెట్టి అరెస్ట్ చేశాము. ఇవి మొత్తము 3 కేసుల్లో 5 వ్యక్తులు పాల్గొనడం జరిగింది.